నువ్వుంటే ప్రతి అడుగు అందం, నువ్వుంటే ప్రతి క్షణం.
Hero Allu Arjun Gangotri మూవీతో తన కెరీర్ని స్టార్ట్ చేసి పాన్ ఇండియా స్టార్గా ఎదిగి త్వరలోనే పుష్ప టూ మూవీతో మనల్ని పలకరించబోతున్నారు. allu arjun భార్య పేరు allu snehareddy. వీరిద్దరూ ఈ మార్చి ఆరున తమ పదమూడవ మ్యారేజ్ యానివర్సరీ సెలబ్రేట్ చేసుకుంటున్నారు. వీరిది ప్రేమ వివాహం. వీరిద్దరి వివాహం రెండు వేల పదకొండులో పెద్దల అంగీకారంతో జరిగింది. థర్టీన్త్ యానివర్సరీని పురస్కరించుకుని allu arjun తన ఫ్యామిలీతో ఇంట్లోనే క్వాలిటీ టైం స్పెండ్ చేసినట్టుగా తెలుస్తోంది. ఆ ఫొటోస్ని, వీడియోస్ని allu arjun తన సోషల్ మీడియా అకౌంట్ ద్వారా షేర్ చేసుకున్నారు. అలాగే తన భార్య గురించి ఒక ఎమోషనల్ పోస్ట్ కూడా చేశారు. హ్యాపీ యానివర్సరీ క్యూటీ, ఇప్పటికి పదమూడు సంవత్సరాలు. నీ సావాసం కారణంగానే నేను ఇంత అభివృద్ధిలోకి వచ్చాను. నీ పీస్ఫుల్ నేచరే నాకు ఇంత ఎనర్జీని ఇచ్చింది. కాలం చివరి వరకు ఇలాగే కలిసుందాం అంటూ పోస్ట్ చేశారు. ఈ వీడియోలో allu arjun మ్యారేజ్కి సంబంధించిన కొన్ని బ్యూటిఫుల్ ఫొటోస్ని మీరు చూసేయండి.